నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయాలను కనుక చూసినట్లయితే ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పార్టీలలో విభేదాలు వచ్చినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. అనేక కారణ జరుగుతున్నటువంటి సంఘటనలు కనుక మనము దగ్గరగా చూసినట్లయితే పార్టీ నాయకుల మధ్య ఏదో మనస్పర్ధలు ప్రారంభమైనట్టుగా కనిపిస్తున్నాయి. అందుకు కారణం ఢిల్లీ ఎన్నికలు ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎందుకంటే మహారాష్ట్రలో మహారాష్ట్రలో అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తన భాగస్వామ్య పార్టీలైనటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు pavankalyan గారిని తీసుకెళ్లి అక్కడ ప్రచారం చేయించింది ఎన్నికల్లో. అక్కడ బీజేపీ పార్టీ అద్భుత విజయాన్ని సాధించింది. తర్వాత ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఎన్నికలు జరుగుతుంటే ఆ ఎన్నికల ప్రచారంలో జనసేన అధ్యక్షులు pavankalyan గారిని తీసుకెళ్లి ప్రచారం చేయించలేదు. కానీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారిని తీసుకెళ్లి ఢిల్లీలో ప్రచారం చేయించారు. తెలుగువారు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఢిల్లీ. అంటే తెలుగువారు ఎక్కడైతే ఎక్కువగా ఉన్నారో ఆ ప్రాంతాల్లో pavankalyan గారితో ప్రచారం చేయించాలని బీజేపీ పార్టీ ఎప్పుడూ ఆశిస్తుంది, కోరుకుంటుంది. ఎందుకంటే బీజేపీతో pavankalyan గారికి ఉన్నటువంటి అనుబంధం అటువంటిది. pavankalyan గారికి ఎక్కువ ఇంపార్టెన్స్ బీజేపీ ఇస్తుందనేది ప్రజలు, జన సైనికులు, pavankalyan అభిమానులు ఎప్పుడు అనుకుంటూ ఉంటారు, భావిస్తూ ఉంటారు. కానీ మరి ఢిల్లీలో ఎవరికి ఇంపార్టెన్స్ ఇచ్చారు? chandrababunaidu గారికి ఇచ్చారు. pavankalyan గారిని అసలు పట్టించుకోలేదు, ప్రచారానికి పిలవలేదు. ఇది ఇది ఏ సంకేతం ఇస్తుంది? దీనికి దీనికి కారణం ఏమై ఉంటుంది? అనేక అనుమానాలు వస్తున్నాయి. అంటే ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పార్టీలో ఏదో జరగబోతుంది, ఈ కూటమి అన్న విచ్ఛిన్నం అవుతుందా అనేక ప్రశ్నలు ఉద్భవిస్తూ ఉన్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశంలో, మంత్రివర్గ సమావేశంలో కేబినెట్ మీటింగ్కి pavan డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు డుమ్మా కొట్టారు. దానికి కారణం ఏమని చెప్తున్నారు? జనసేన పార్టీ వైరల్ ఫీవర్ వచ్చింది కాబట్టి డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు రెస్ట్ తీసుకున్నారు, అందుకే కేబినెట్ సమావేశానికి రాలేకపోయారని. అదే సందర్భంలో ఏ మీటింగ్ అయితే గైర్హాజరయ్యారో డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు, ఆ మీటింగులోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఒక అనూహ్యమైనటువంటి ప్రకటన చేశారు. అదే మంత్రులకు పని మంత్రులు పనిచేసినటువంటి పని తీరుపైన ర్యాంకింగ్ ఇచ్చారు, ర్యాంకులు ప్రకటించారు. ఆ ర్యాంకుల్లో నారా లోకేష్ గారికి pavankalyan గారి కంటే మంచి ర్యాంకుని ఇచ్చారు. అంటే పరిపాలనా పరంగా pavankalyan గారు చేస్తున్నటువంటి, ప్రజలకు చేస్తున్నటువంటి పరిపాలన కంటే కూడా నారా లోకేష్ గారి పరిపాలన అద్భుతంగా ఉంది, ఆయన పరిపాలన తీరు అద్భుతంగా ఉందని ప్రజలకు తెలియజెప్పడానికి ర్యాంకింగ్ వ్యవస్థనిచ్చినట్టుగా జనసేన సైనికులు, pavankalyan గారి అభిమానులు భావిస్తున్నారు. ఆ ర్యాంకింగ్ వ్యవస్థను తట్టుకోలేకపోతున్నారు. అంటే తెలుగుదేశం అభిమానుల్లోనూ జనసేన పార్టీ అభిమానుల్లోనూ మధ్య గ్యాప్ పెరగడానికి కారణమైంది. కొద్ది కొద్దిగా గ్యాప్ దూరం పెరుగుతుంది. ఇది ఎవరైనా సరే తట్టుకోలేరు. అందుకు కారణం ఏమై ఉంటుంది? నారా లోకేష్ గారిని ఆంధ్ర డిప్యూటీ ముఖ్యమంత్రిగా తీసుకురావాలని చే డిప్యూటీ ముఖ్యమంత్రిని చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకుల్లోనూ కార్యకర్తలోనూ అభిమానుల్లోనూ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఖచ్చితంగా తమ నాయకుడు నారా లోకేష్ గారిని డిప్యూటీ ముఖ్యమంత్రిగా మంత్రివర్గంలో తీసుకుని భావి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించేటువంటి, ఆయనతో పోటీ పడగలిగినటువంటి నాయకుడు నారా లోకేష్ గారు అనే స్థాయికి తీసుకురావాలని తెలుగుదేశం పార్టీ అభిమానులు కోరుకుంటున్నారు. అదే సమయంలో జనసేన pavankalyan గారి అభిమానులు, జన సైనికులు ఏమనుకుంటున్నారు? భవిష్యత్తు నాయకుడు pavankalyan గారుగా భావిస్తున్నారు వాళ్ళు. ఈ అన్ని ఈ అన్ని సంఘటనలు కనుక విశ్లేషణ చేసుకున్నట్టయితే రాబోయే రోజుల్లో కూటమి పార్టీలు ఏదో జరగబోతుంది. అంటే chandrababunaidu గారు ముందు చూపగలిగినటువంటి నాయకుడు. ఆయన తన కుమారుడికి ఎప్పటికైనా pavankalyan గారితో ఏదైనా ప్రమాదం పొంచి ఉందంటే, అంటే ఇప్పుడు నారా లోకేష్ గారి మధ్య pavankalyan గారి మధ్య కొంత వైరం ఉన్నట్టుగా కనిపిస్తుంది. డిప్యూటీ ముఖ్యమంత్రిగా నారా నారా లోకేష్ గారిని చేయటం pavankalyan గారికి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన ర్యాంకు కొద్దిగా పడిపోతుంది కాబట్టి, ఆయన కొద్దిగా ఆయన ఇమేజ్ తగ్గుతుంది కాబట్టి, ఎక్కడికి వెళ్ళినా ప్రోటోకాల్ ప్రకారంగా నారా లోకేష్ గారికి రాష్ట్రంలో అంత అన్ని అధికారులంతా ఆయన్నే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. తర్వాత స్థానంలోనే గౌరవిస్తారు pavankalyan గారిని. అది ముందుగా గ్రహించారు pavankalyan గారు. నారా లోకేష్ గారిని ఎట్టి పరిస్థితుల్లో డిప్యూటీ ముఖ్యమంత్రిగా తీసుకోవడానికి వీల్లేదని ఆయన కోరుకోవడంలో తప్పులేదు. కానీ chandrababunaidu గారు దూరదృష్టి గల నాయకుడు కాబట్టి భవిష్యత్తులో ఏమైనా ఈ వీరిద్దరి మధ్య pavankalyan వర్సెస్ నారా లోకేష్ మధ్య జరుగుతున్నటువంటి వైరము కాస్త భవిష్యత్తులో రాజకీయ ప్రత్య ప్రత్యర్థులైతే pavankalyan గారితో ప్రమాదం ఉందని భావించి నారా లోకేష్ గారికి పైకి తీసుకురావటానికి, pavankalyan గారి ఇమేజ్ని రోజు రోజుకి తగ్గించడానికి ప్లాన్ చేసి ఆ ప్లాన్లో భాగంగానే ఈ ర్యాంకింగ్ వ్యవస్థలో pavankalyan గారికి తక్కువ ర్యాంకు, నారా లోకేష్ గారికి మంచి ర్యాంక్ ఇవ్వడానికి కారణమై ఉండొచ్చు. లేదా జనసేన ఆడు మన భారతీయ జనతా పార్టీ ఆడుతున్న రాజకీయ చదరంగంలో కూడా ఇది భాగం కూడా అయి ఉండొచ్చు. భవిష్యత్తులో YSRCP పార్టీకి ప్రధాన పార్టీగా బీజేపీ జనసేన మాత్రమే తెలుగుదేశాన్ని మూడో స్థానంతో మూడో స్థానంలోకి నెట్టివేయడానికి, రెండవ స్థానంలో కానీ లేదా అధికారంలో రావడానికి కానీ అవకాశం ఉంటే అధికారంలో రావడానికి కానీ ఉన్న అవకాశాలని సద్వినియోగం చేసుకోవడానికి ఇప్పటి నుంచే భారతీయ జనతా పార్టీ ఆడుతున్న రాజకీయ చదరంగంలో భాగమైన అయి ఉండవచ్చు. అలా అయితే chandrababunaidu గారిని పక్కన పెట్టి pavankalyan గారిని పైకి లిఫ్ట్ చేసేటువంటి అవకాశం భారతీయ జనతా పార్టీకి ఉంటుంది. ఏమైనా భారతీయ జనతా పార్టీ రాజకీయాలను, అందులోనూ మోడీ గారి రాజకీయ చతురత, అమిత్ షా గారి యొక్క రాజకీయ వ్యూహాలు ఎవరికీ అర్థం కావటం లేదు. కాబట్టి ఈ దేశంలో ఏక ఛత్రాధిపత్యంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా, ఎప్పుడు ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీ విజయాలను సాధించడానికి కారణమైంది. అందువల్ల నెక్స్ట్ మహారాష్ట్రలో ఎలాగైతే విజయం సాధించారో, ఇప్పటికీ విజయం రాదు అనుకున్న ఢిల్లీలో విజయం సాధించడం ఈ రోజు విజయం సాధించారు. ఆ నెక్స్ట్ టార్గెట్ ఆంధ్రప్రదేశ్నే పెట్టారా భారతీయ జనతా పార్టీ అంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కారణాలు దానికి కారణమై ఉండొచ్చు. ఏదైనా జరగచ్చు. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.